హాయ్ అండి, ఈరోజైతే నేను ఏం కూర చేస్తున్నానో మీరే చూడండి, కొద్దిసేపులో మీకే తెలిసిపోతుంది. ఈరోజైతే నేను చింతాకు పప్పు చేస్తున్నాను. చింతాకు పప్పు చేయడానికి ముందుగా నేను కందిపప్పు కడిగేసుకొని 2 సార్లు, తర్వాత వాటర్ వేసుకొని, తర్వాత తెల్లగడ్డలు వేసుకున్నాను. పచ్చిమిర్చి ఇలా కట్ చేసి తుంపుకొని వేసుకుంటున్నానండి, ఎందుకంటే మళ్ళీ నలగవు కాబట్టి ఇలా తుంపుకొని వేసుకుంటే బాగా నలిగిపోతాయి. తర్వాత టమోటాలు అయితే వేసుకున్నాను. తర్వాత అయితే చింతాకండి చూడండి, ఫ్రెష్గా మా ఆయన ఎక్కడో పీక్కొని వచ్చానమాట. ఫ్రెష్గా భలే ఉందండి చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. మా ఆయన ఎక్కడికో వెళ్ళి అక్కడ చెట్టు ఉంటే పీక్కొని వచ్చాడనమాట. దీన్ని ఇలా నలుపుకొని వేసుకోవాలండి, లేదంటే ఆకులాకులుగా ఉండిపోతాయి. ఇలా నలుపుకొని వేసుకుంటే కనుక బాగుంటుందన్నమాట. బాగా నలిగిపోయి కూర అయితే నున్నగా వస్తుంది బాగా పప్పు. ఇప్పుడైతే ఇందులో నేను ధనియాల పొడి వేసుకుంటున్నాను. తర్వాత అయితే ధనియాల పొడి వేసుకున్నాక పసుపు పొడి వేసుకుంటున్నానండి. చింతాకైతే భలే ఉందండి. ఫస్ట్ అయితే చేస్తున్నాను నేను ఈ సీజన్కి, ఈ ఇయర్లో ఫస్ట్ టైం అయితే నేను చింతాకు పప్పు చేస్తున్నాను. ఇప్పుడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఉప్పు వేసుకుంటున్నాను. నేను సాల్టే వేసుకుంటున్నానండి, రాళ్ళ ఉప్పు వేసుకోలేదు, సాల్టే వేసుకుంటున్నాను. తర్వాత అయితే జీలకర్ర వేసుకుంటున్నానండి. నేను జీలకర్ర వేసుకుంటున్నాను. మెంతి కొద్దిగా వేసుకోవాలి, మెంతి కూడా వేసుకుంటున్నాను. నేను పప్పుకి ఏ పప్పు అయినా సరే ఇలానే చేస్తానండి నేను. తర్వాత వంకాయలు అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. వంకాయ వేయడం వల్ల పప్పుకి మరింత రుచి అనేది వస్తుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, వంకాయలు వేసుకునేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఇప్పుడైతే ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇలా అయితే ఒక 2-3 విజిల్స్కి బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే నీరు వంపేసుకొని, దీంట్లో నీరు ఉంటుంది కదా కొంచెం ఉడికినాక అదైతే నీరు వంపేసుకొని పప్పు గత్తితో రుద్దుకొనేయాలండి. ఇలా అయితే నీరైతే ఒక స్ట్రైనర్ సహాయంతో నేనైతే ఇలా నీళ్ళు వంపేసుకుంటున్నాను. నీరైతే ఎక్కువ లేవు, పప్పు నీళ్ళు అయితే ఎక్కువ లేవండి, ఎందుకంటే నేను వాటర్ ఎక్కువ వేయలేదు కాబట్టి ఎక్కువ లేవు. తర్వాత అయితే ఇలా రుద్దుకుంటున్నాను నేను.
ఇలా అయితే రుద్దేసుకుంటున్నాను. నున్నగా బాగా రుద్దేసుకుంటానండి నేను. దీనికైతే చింతపండు వేయనవసరం లేదండి, టమోటా వేసుకోవాలంతే. చింతపండు ఎందుకు వేసుకోకూడదంటే చింతాకు పుల్లగా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ చింతపండు అయితే వేసుకోకూడదు. గ్యాస్ను చూడకండి, గ్యాస్ బాగాలేదులేండి, తుడిచాలి, అదంతా క్లీన్ చేయాలి. ఇప్పుడైతే ఇలా రుద్దేసుకున్నాక తిరుగువాత అయితే వేసుకోవాలి. నేను ఒక పెనం పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకోవాలి. ఇల్లు మారాం కదా, సర్దలేదు కొన్ని కొన్ని, అందుకనేసి కవర్లోనే ఉన్నాయి, డబ్బాలో వేసుకోలేదు ఇంకా. ఇప్పుడు ఆయిల్ ఇలా ఆయిల్లో ఆవాలు చిటపటలాడాక ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు అయిపోయిందండి, నేను అందుకే కరివేపాకు వేయలేదు, కరివేపాకు లేదు అందుకనే వేసుకోలేదు. ఇలా ఈ ఆనియన్స్ వేయించుకోవాలి. చిన్నప్పుడు అనుకునే వాళ్ళు గుర్తుందా, పల్లెల్లో చింతాకు పులగూర తిందురారా బామర్ది అని. మేము ఈరోజు ఫస్ట్ టైము చింతాకు పులగూర తింటున్నామండి. ఇప్పుడైతే ఇలా పప్పు వేసుకోవాలండి. రుద్దేసుకున్న పప్పు అయితే ఇలా వేసేసుకోవాలి. ఒక 2 to 3 minutes ఇలా కాగబెట్టుకోవాలి పప్పుని తిరుగువాత పెట్టినాక. ఎందుకంటే అలా నూనె అవంతా వేసింటాం కాబట్టి పచ్చివాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇప్పుడైతే దీంట్లోకి అన్నం చేయాలనుకుంటున్నా. ఫస్ట్ అన్నం చేయాలనుకున్నాను, కానీ ఈ పప్పులేకైతే సంగటి చేసుకుంటే కనుక అమృతంలాగా ఉంటుందని తర్వాత అయితే నేను సంగటికి వేసేసానండి. సంగటి అయితే ఇలా కలుపుకున్నాను. దీంట్లోకి సంగటి మస్తు మస్తు సంగతి ఉంది నీలో పొరి అన్నట్టుగా మా సంగటి ఉంటుంది అనమాట. సంగటి చూడండి సూపర్గా ఉంటుంది. సంగటి పప్పు తింటుంటే అబ్బా ఈ యొక్క అమృతం ఎలా ఉంటుందో తెలియదు, కానీ దీన్ని చూస్తుంటే ఇలానే ఉంటుందేమో అమృతం అని అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది. ఇప్పుడైతే ఎప్పుడెప్పుడు తినాలా అని ఆతృతగా ఎదురు చూస్తున్నాం మేము. ఫస్ట్ టైం కదండి ఇయర్లో తినడము, అందుకని సంగటి చేసుకొని చింతాకు పప్పు వేసుకొని తింటుంటే ఉంటుంది, అబ్బా భలే ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అండి చింతాకు పప్పు? కమెంట్ చేయండి. Thank you.